నమస్తే, welcome to health care. Nonunion అంటే ఏమిటి? విరిగిన ఎముకలు అతకటానికి ఎంత సమయం పడుతుంది? రోగుల్లో షుగర్ వ్యాధి వల్ల ఎముకలు విరిగితే జరిగే నష్టాలు ఎలా ఉంటాయి? ఇవన్నీ ఇలాంటి అంశాల గురించి మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు onus Robotic Hospitals నుంచి consultant robotic orthopaedic surgeon doctor Rajashekhar Pappu గారు. సో వారితో మాట్లాడి మన సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కు కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, ముందుగా ఈ బోన్ ఇన్ఫెక్షన్స్కి గల రీజన్స్ ఏంటంటారు?
అది కొంచెం Boneinfections రీజన్ ఏంటంటే మెయిన్లీ ఒకటి ఫ్రాక్చర్ అయితే వస్తాయి మనకి ఇన్ఫెక్షన్స్, రెండోది ఫ్రాక్చర్ అవ్వకపోయినా కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి ఇన్ఫెక్షన్స్. ఫ్రాక్చర్ అవ్వనప్పుడే అంటే మనకి షుగర్ వ్యాధి ఉన్నప్పుడు లోపల ఫ్రాక్చర్ అయిన ప్లేస్లో ఉండే రక్తములో బ్యాక్టీరియా చేరుకొని ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల మనకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ వస్తుందన్నమాట. ఫ్రాక్చర్ అయిన తర్వాత కారణాలు ఏంటంటే మనకి సర్జరీ వల్ల వస్తాయి ఒకటి. తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే మనకి ఫ్రాక్చర్ అయినప్పుడు టిష్యూ డ్యామేజ్ కూడా అవుతుంది చాలా. ఆ టిష్యూ డ్యామేజ్ వల్ల కూడా మనకి బోన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అలాగే ఇప్పుడు ఈ ఫ్రాక్చర్ అయిన తర్వాత మనకి బోన్కి ఇన్ఫెక్షన్ వచ్చింది అని మనకి తెలుసుకోవడానికి ఎలా తెలుసుకోవాలంటారు? దాన్ని ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి?
ఫ్రాక్చర్ అయిన తర్వాత మనకి యూజువల్గా కట్టు కడతారు, లేదు అంటే ఆపరేషన్ చేస్తారు కదా. ఆపరేషన్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఒకటి ఫస్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనకి బాగా వాపు ఎక్కువ అవుతుంది అనమాట. యూజువల్గా కంటే కూడా వాపు ఎక్కువ ఉంటుంది. ఆ వాపు కూడా రాను రాను పెరుగుతూ ఉంటుంది అనమాట, మనకి తగ్గదు అది. యూజువల్గా ఏంటంటే ఆపరేషన్ చేసిన తర్వాత మనకి ఒక 4-5 రోజులకి, వారం రోజులకి వాపు తగ్గిపోతుంది. కానీ వీళ్ళల్లో ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వాపు తగ్గదు, వాపు అలాగే పెరుగుతూ వస్తుంది అనమాట. First thing. Second thing ఏంటంటే పెయిన్ కూడా వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా ఏంటంటే ఆపరేషన్ అయిన తర్వాత మనకి రోజు పెయిన్ తగ్గుతూ వస్తుంది. వీళ్ళలో ఏంటంటే పెయిన్ తగ్గదు, పెయిన్ ఇంకా పెరుగుతూ ఉంటుంది అనమాట వీళ్ళలో. కొంతమందిలో ఫీవర్ కూడా వస్తుంది అనమాట, జ్వరం వస్తుంది కొంతమందికి. సో ఆ జ్వరం రావటం వల్ల వాళ్ళు జ్వరం వస్తూ వాళ్ళలో కొంతమంది వీళ్ళలో జ్వరం వస్తూ ఉంటుంది. అలాగే ఇంకా వీళ్ళలో మూమెంట్స్ చేసినా కూడా చేయకుండా వాళ్ళకి పెయిన్ చాలా వస్తుంది వాళ్ళకి.
ఓకే, అలాగే అంటే ఎలాంటి వన్స్ ఫ్రాక్చర్ అయిన తర్వాత ఎలాంటి యాక్టివిటీస్ చేస్తే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అంటారు?
అంటే ఇది యాక్టివిటీస్ తోటి సంబంధం లేదండి. ఇన్ఫెక్షన్ అనేది ఇన్ఫెక్షన్ యాక్టివిటీస్ చేసినా చేయకపోయినా కూడా రావచ్చు. మనకేంటంటే అది ఇంజురీ సివియరిటీని బట్టి ఉంటుంది, ఫ్రాక్చర్ ప్యాటర్న్ బట్టి ఉంటుంది. కొంతమందిలో ఏంటంటే ఎముకలు చాలా ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఆ ముక్కలు ముక్కలు అయినప్పుడు లోపల కొంత డెడ్ బోన్ వస్తుంది, ఆ డెడ్ బోన్ వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. అలాగే మనకి ఎముక విరిగినప్పుడు చుట్టూతా ఉండే కండరాలకు కూడా చాలా ఇంజురీ అవుతుంది అనమాట. ఆ ఇంజురీ వల్ల టిష్యూలు దానివల్ల నెక్రోసిస్ వచ్చేసి ఆ నెక్రోసిస్లో బ్యాక్టీరియా చేరి దానివల్ల వస్తుంది. ఇంకోటి ఏంటంటే షుగర్ ఉండటం వల్ల ఈ నెక్రోసిస్ వల్ల కూడా షుగర్స్ కంట్రోల్లో లేనప్పుడు వాళ్ళకి బ్యాక్టీరియా చేరి ఇన్ఫెక్షన్ బాగా సివియర్గా వస్తుంది అనమాట వాళ్ళలో.
ఓకే, అలాగే వన్స్ ఫ్రాక్చర్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత టైంకి కనుక మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయని చెప్పుకోవచ్చు?
పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి వీళ్ళలో. ఒకవేళ ఇన్ఫెక్షన్ తగ్గలేదనుకోండి, ఎముకకి ఇన్ఫెక్షన్ వస్తే ఇంకా అది Osteomyelitis అంటారు అనమాట. ఆ Osteomyelitis వచ్చినప్పుడు ఆ బోన్ డెడ్ అయిన బోన్ మనకి ఆ బాడీలో ఉన్నంత వరకు ఇన్ఫెక్షన్ తగ్గదు. అది 1 సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, కొంతమందిలో 10 సంవత్సరాలైనా కూడా అలాగే ఉండిపోతుంది ఇన్ఫెక్షన్. వాళ్ళకి సైనస్ ట్రాక్ట్స్ ఫామ్ అయ్యి ఆ సైనస్లోంచి పస్ బయటికి కారడము, తర్వాత అలాగే వాళ్ళకి వాపు ఉంటుంది ఎప్పుడు. తర్వాత వాళ్ళ ఎముక అతకదు కాబట్టి కాలు కూడా పొట్టిగా అయిపోతుంది అనమాట. వాళ్ళకి కాలు పొట్టిగా అయిపోయి వాళ్ళకి నడవటానికి సరిగ్గా రాదు, పెయిన్ ఉంటుంది నడిచేటప్పుడు. తర్వాత వాళ్ళు అన్ని ఫంక్షన్స్ సరిగ్గా చేయలేరు. అందరూ మామూలుగా ఉండే వాళ్ళకంటే వాళ్ళు ఏం చేయలేరు అనమాట, నడవటానికి రాదు, వీల్ చైర్ బౌండ్ అయిపోతారు చాలామంది.
అలాగే వన్స్ ఒక ఫ్రాక్చర్ అయ్యి Boneinfection అంటే అయిన తర్వాత, అంటే అది రాకముందే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వన్స్ ఫ్రాక్చర్ అయిన తర్వాత ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి?
ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి ఏంటంటే ఫస్ట్ మనకి షుగర్ ఉందనుకోండి, షుగర్ వ్యాధుల్లో షుగర్ బాగా స్ట్రిక్ట్గా కంట్రోల్లో పెట్టాలి. తర్వాత మనకి ఫస్ట్ ఎయిడ్ చేసినప్పుడు మనము ఆ విరిగిన అవయవానికి ఎక్కువ డ్యామేజ్ కాకుండా we have to prevent the further damage అనమాట. దానికి ఏంటంటే కట్టు కడతారు, మనం కట్టు కట్టి స్లాబ్ వేసి దాన్ని ప్రొటెక్ట్ చేస్తాం ఆ స్లాబ్లో. అది యూజువల్గా ఏంటంటే వాళ్ళకి ఎముక మనకి మా జాయింట్స్లో మూమెంట్స్ వస్తాయి, కానీ ఫ్రాక్చర్ అయినప్పుడు ఏంటంటే ఎముక విరిగిన చోట మూమెంట్స్ వచ్చి టిష్యూ ఇంకా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో అలా డ్యామేజ్ కాకుండా ఉండాలంటే దాని ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కట్టులో కానీ లేదంటే ఏమైనా స్ప్లింట్స్ కానీ పెట్టి దాన్ని మనం ప్రొటెక్ట్ చేస్తాం. అలా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటే డ్యామేజ్ తక్కువ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే టిష్యూ హెల్తీగా ఉండి ఇన్ఫెక్షన్ తక్కువ అయ్యే ఛాన్సెస్, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. అలాగే షుగర్ ఉన్నప్పుడు షుగర్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఆపరేషన్ చేసినప్పుడు ఏంటంటే మనము మినిమల్ ఇన్వేజివ్ మెథడ్స్ కానీ లేదంటే టిష్యూ డ్యామేజ్ తక్కువగా అయ్యే పద్ధతుల్లో ట్రీట్మెంట్ చేసి ఇలాంటి సివియర్గా ఇంజురీ అయిన వాళ్ళకి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుందండి.
అలాగే ఈ Boneinfection వచ్చిన తర్వాత, ఫ్రాక్చర్ అయిన తర్వాత, ఫ్రాక్చర్ అయినది అంటే డైరెక్ట్ తగ్గే కాలం కంటే కూడా Boneinfection వచ్చినాక అది తగ్గే కాలం అనేది ఎక్కువగా పడుతుందంటారు.
అవును, వీళ్ళలో ఎందుకు అంటే ఇప్పుడు మనకి ఫ్రాక్చర్ విరిగినప్పుడు ఫ్రాక్చర్ మళ్ళీ అతకడానికి రెండు ఎముకల మధ్యలో మన బాడీ ఏం చేస్తుందంటే ఫస్ట్ ఒక ప్రోటీన్ క్యాలస్ డిపాజిట్ చేస్తుంది అనమాట. ఆ క్యాలస్లో మనకి కాల్షియం డిపాజిట్ అయ్యి ఆ తర్వాత అది రీమోడల్ అయ్యి నార్మల్ బోన్గా ఫామ్ అవుతుంది. కాకపోతే ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే వాళ్ళకి ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఎక్కువగా ఉండి ఆ ఏరియాలో, సో మనకి ఆ బాడీలో ఉండే సెల్స్ అవన్నీ ఎక్కువ పనిచేసి ప్రోటీన్ ఫామ్ కాకుండా అక్కడ ఎముక ఫామ్ కాకుండా మనకి అలాగే రక్త ప్రసరణ కూడా సరిగ్గా పోదనమాట ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు. సో దానివల్ల ఎముక అతకదు వీళ్ళల్లో, చాలా టైం పడుతుంది. ఇది మనకి యూజువల్గా ఏంటంటే ఏదైనా ఎముక ఇరిగినప్పుడు మనకి ఒక 3 నుంచి 6 నెలలు లేదంటే ఒక సంవత్సరం లోపు అతికిపోతాయి చాలా మటుకు ఎముకలన్నీ బాడీలో. సో వీళ్ళలో చాలా టైం పడుతుంది. ఈ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఎముక అతకడం అనేది జరగదు కాబట్టి వాళ్ళకి ఒకసారి 10 సంవత్సరాలు 15 సంవత్సరాలైనా కూడా ఎముకలు అతకకుండా ఉంటాయి.
ఓకే, అలాగే డాక్టర్ గారు, డయాబెటీస్ అంటే అందరికీ తెలిసిందే. అసలు డయాబెటీస్ ఫుట్ అంటే ఏంటి?
డయాబెటీస్ ఫుట్ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు దాంట్లో యూజువల్గా ఏంటంటే వీళ్ళకి షుగర్స్ కంట్రోల్లో ఉండవు వీళ్ళకి ఫస్ట్ డయాబెటిక్ ఫుట్లో. ఇంకో రెండో ప్రాబ్లం ఏంటంటే డయాబెటిక్స్లో వాళ్ళకి న్యూరోపతి ప్రాబ్లం ఉంటుంది, నరాలు దెబ్బతిని ఉంటాయి, దానివల్ల వాళ్ళకి స్పర్శ ఉండదు అనమాట. మెయిన్లీ ఆ స్పర్శ లేకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే నడిచేటప్పుడు ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు వాళ్ళకి నొప్పి అనేది ఉండదు కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోకుండా ఆ పుండు ఫామ్ అవుతుంది కదా, ఆ పుండుకు వాళ్ళు ఎటువంటి కేర్ తీసుకోరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి నొప్పి లేదు కాబట్టి వాళ్ళు తీసుకోరు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు బాగా బయట మట్టిలో తిరగటము లేదంటే బయట చెప్పులు లేకుండా డ్రెస్సింగ్ లేకుండా తిరగటం వల్ల ఏమవుతుందంటే ఇంకా మట్టి పెరిగిపోయి దాంట్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతుంది వాళ్ళలో. అలా వచ్చిన ఇన్ఫెక్షన్ వాళ్ళకి తగ్గదనమాట. సో దీంట్లో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి వాస్కులోపతి కూడా ఉంటుంది, వీళ్ళలో బ్లడ్ సప్లై సరిగ్గా ఉండదు వీళ్ళకి, దానివల్ల వాస్కులారిటీ ఉండదు ప్లస్ స్పర్శ ఉండదు. సో అక్కడ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల ఇన్ఫెక్షన్ తగ్గదు. తర్వాత అది ఎముకల్లోకి వెళ్తే ఫుట్లో ఉన్న ఎముకల్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది Osteomyelitis వచ్చేసి ఎముక తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే వీళ్ళలో ఇన్ఫెక్షన్ సివియర్గా ఉన్నప్పుడు బ్లడ్ సప్లై లేనప్పుడు ఏమవుతుందంటే కాళ్ళు నల్లగా అయిపోయి ఆ స్కిన్ ఆ పాదము ఆ నల్లగా అయిపోయిన భాగం గ్యాంగ్రీన్ అయిపోయిన భాగం మనం యాంపుటేట్ చేయాల్సి వస్తుంది అనమాట.
ఓకే, అలాగే డయాబెటీస్ ఫుడ్కి సంబంధించిన సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? మనకి డయాబెటీస్ ఫుట్ వచ్చిందని ఎలా గుర్తించాలి మనం?
అంటే ఇది డయాబెటిక్ ఫుట్ అని సిమ్టమ్స్ చెప్పడం అనేది చాలా కష్టం. ఎందుకు అంటే వాళ్ళకి మామూలుగా చాలా మటుకు వాళ్ళకి ప్రాబ్లం ఉందనే తెలియదు చాలా మటుకు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక చిన్న పుండులాగా ఉంటుంది ఒక చోట, దాన్ని ప్రెషర్ సోర్ అల్సర్ అని అంటుంటారు దాన్ని వాళ్ళు. ఏం లేదులే అక్కడి నుంచి యూజువల్గా వాళ్ళకి పసు కూడా రాదనమాట. బట్ వీళ్ళలో ఏంటంటే ఇన్ఫెక్షన్ అనేది చాలా డీప్ సీటెడ్ ఉంటుంది, లోపల మజిల్ ఫేషియాస్లో చాలా పై వరకు పాకిపోయి ఉంటుంది అనమాట. వాళ్ళకి నొప్పి అనేది ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు ఎంత సివియర్గా ఉంది అనేది. సో వాళ్ళు ఏంటంటే లోపటి నుంచి పస్సు కానీ చీమ్ కానీ ఏం రాదు చాలా సందర్భాల్లో. దానివల్ల వాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేసేస్తారు. దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఎక్కువవుతుంది. బట్ సివియరిటీ అనేది పేషెంట్కి తెలియదు యూజువల్గా అది ఎంత సివియర్ ఉంది అని.
ఓకే, అలాగే ఈ డయాబెటీస్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకే డయాబెటీస్ ఫుట్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
అంటే డయాబెటీస్లో ఇన్ఫెక్షన్ వస్తుంది కాబట్టి దాన్ని డయాబెటిక్ ఫుట్ అన్నాము. లేదు అంటే వాళ్ళని వేరే డిసీజెస్ ఉన్నాయి, ఇంకా గ్యాంగ్రేన్ అంటారు, వాస్కులర్ డిసీజ్ ఉంటాయి కొన్ని, బూర్జెస్ డిసీజ్ అని, అథెరోస్క్లెరోసిస్ వస్తుంది మనకి లోవర్ లిమ్స్లో వచ్చినప్పుడు కాలు నల్లగా అయిపోతుంది, దాన్ని వేరే పేర్లతో పిలుస్తుంది. They are not diabetic foots అనమాట.
ఓకే, అలాగే ఇందాక అన్నారు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల, అంటే చెప్పులు లేకుండా నడవడం కావచ్చు, కొంచెం అశ్రద్ధ చేయడం వల్ల ఇది వస్తుంది అని అన్నారు. మరి ఈ చెప్పులు వేసుకోవటం అనేది ఈ డయాబెటీస్ ఫుట్లో ఎంత ఇంపార్టెంట్ అంటారు?
అంటే వాళ్ళకి ఏంటంటే they have to prevent injury అనమాట. యూజువల్గా ఏంటంటే వాళ్ళకి ఇంజురీ అయినట్టే తెలియదు వాళ్ళకి, ఎందుకంటే పెయిన్ ఉండదు కాబట్టి. సో డైలీ ఫుట్ ఇన్స్పెక్ట్ చేసుకోవాలి వాళ్ళు, ఆ వేళ్ళ మధ్యలో, తర్వాత పాదం అంతా చూసుకోవాలి. ఏమైనా పుండ్లు ఉంటే అక్కడ ఏమైనా అది ఎంత డెప్త్ ఉందో చూసుకొని దానికి వాళ్ళు ఒక స్టెరైల్ డ్రెస్సింగ్ పెట్టుకొని దాన్ని కాపాడుతూ ఉండాలి, దాంట్లో నుంచి మట్టి లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్ ఎక్కువ కాకుండా ఉండటానికి. చెప్పులు వేసుకోవాలి ఎందుకు అంటే వాళ్ళకి ఆ చెప్పులు వేసుకోవటం వల్ల డైరెక్ట్ కాంటాక్ట్ ఉండదు కాబట్టి రాళ్ళు కానీ లేదంటే ఇంట్లో తిరిగేటప్పుడు ఏమైనా వస్తువులు కానీ తగిలి దెబ్బ తగలకుండా ఉంటుందన్నమాట, డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి చెప్పులు వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి.
ఓకే, మరి డయాబెటీస్ ఫుడ్కి సంబంధించిన కంప్లీట్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
డయాబెటిక్ ఫుడ్కి సంబంధించిన ట్రీట్మెంట్ మనకి రకరకాల పద్ధతుల్లో ఉంటుందన్నమాట. సపోజ్ వాళ్ళకి మనకి వాస్కులారిటీ ఉందనుకోండి, వాస్కులారిటీ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్, యాప్సిస్, నెక్రోసిస్ ఏం లేనప్పుడు డిబ్రైడ్ చేసి వూండ్ ఓపెన్ వదిలేస్తాం అనమాట. అది దాని అంతటా అదే సెకండరీ ఇంటెన్షన్ తోటి హీల్ అవ్వాలి. సో ఒకవేళ అలా హీల్ కాకుండా ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఒకసారి వాస్కులారిటీ ఉండదు. వాస్కులారిటీ ఉన్నప్పుడు అది లేనప్పుడు వాస్కులారిటీ లేనప్పుడు అది ఒకసారి యాంపుటేషన్కి వెళ్ళే ప్రమాదం వస్తుందన్నమాట. ఆ యాంపుటేషన్కి చేయకుండా ఉండాలి అంటే మేము కొన్ని ప్రొసీజర్స్ చేస్తాం. Ilizarov డిస్ట్రాక్షన్ ప్రొసీజర్స్ చేస్తే మనకి ఏంటంటే ఫుట్ సేవ్ అవుతుంది యాంపుటేషన్ చేయకుండా. బట్ కంప్లీట్గా గ్యాంగ్రేన్ అయిపోయి కంప్లీట్ డెడ్ అయిపోయిన టిష్యూని అయితే మనం సేవ్ చేయలేం. But chronic non healing ulcers ఉంటాయి కదా, 2 years 3 years ఉంటాయి కొంతమందిలో, అలాంటి అల్సర్స్ని మనం Ilizarov చేసి వాళ్ళని కాపాడవచ్చు.
ఓకే, అలాగే ఇది జనరల్ ఆడియన్స్కి ఉండే క్వశ్చన్. వన్స్ Boneinfection వచ్చినా లేకపోతే ఫ్రాక్చర్ అయినా డయాబెటీస్ పేషెంట్స్కి కనుక ఇవైతే నార్మల్ పర్సన్స్ కంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటాయి తగ్గడంలో అని చెప్తారు. అది ఎంతవరకు నిజం, ఎందుకంటారు?
అంటే అలా ఏమీ ఉండదండి. డయాబెటీస్ ఉన్నా కూడా మనం ముందు నుంచే డయాబెటీస్ కంట్రోల్ చేసామనుకోండి, బ్లడ్ షుగర్స్ అన్నీ ముందు నుంచే కంట్రోల్ చేసి ఇన్సులిన్ వాడామనుకోండి మనము, అది అందరికీ ఒకే టైంలో హీల్ అయిపోతాయి. సో ఒకవేళ ఇన్ఫెక్షన్ వస్తేనే వాళ్ళకి హీలింగ్ టైం అనేది ఎక్కువ టైం పడుతుంది. బట్ మనం when we take care before only they will not get any infection.
Okay, అసలు ఈ డయాబెటీస్ రాకుండా ఉండటానికి లేకపోతే డయాబెటీస్ ఫుడ్ రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే హెల్దీగా ఉండొచ్చు అని అంటారు?
అంటే ఒకటి ఫస్ట్ మనకి షుగర్స్ చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోకపోవడం వల్లే మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి డయాబెటిక్ పేషెంట్స్లో. ఒకటి ఏంటంటే వాళ్ళకి నెర్వ్ డ్యామేజ్ అవుతుంది, వాస్కులర్ డ్యామేజ్ అవుతుంది, దానివల్ల స్పర్శ లేకుండా ఉండటం వల్ల వస్తుంది. కాబట్టి షుగర్ స్ట్రిక్ట్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒకవేళ వాళ్ళకి ఏమైనా వాస్కులర్ ప్రాబ్లమ్స్ కానీ న్యూరోపతి ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నాయంటే we have to shift them onto the insulin to reduce the continuous further damage అనమాట.
ఓకే, ఈ డయాబెటీస్ ఫుట్లో మల్టీ డిసిప్లినరీ పాత్ర ఏంటంటారు?
డయాబెటిక్ ఫుట్లో మల్టీ డిసిప్లినరీ పాత్ర చాలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి స్కిన్ నెక్రోసిస్ వచ్చి స్కిన్ డిఫెక్ట్స్ ఉంటాయి. ఆ స్కిన్ డిఫెక్ట్స్ క్లోజ్ చేయాలి అంటే మనకి ప్లాస్టిక్ సర్జన్ అవసరమవుతారు అనమాట. సో అలాగే వీళ్ళలో వాస్కులర్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఒక్కోసారి అథెరోస్క్లెరోసిస్ వచ్చి స్టెనోసిస్ వచ్చేస్తుంది అనమాట వెసల్. అప్పుడు వాస్కులర్ సర్జన్స్ తోటి మనం ఏం చేస్తామంటే స్టంట్ వేపిస్తాం. స్టంట్ వేపించి వాస్కులారిటీ రివాస్కులరైజ్ చేస్తాం లింబు. ఇవన్నీ చేయలేనప్పుడు మనం ఏం చేస్తామంటే మేము ఆర్థోపెడిక్ సర్జన్స్ Ilizarov చేసి డిస్ట్రాక్ట్ చేస్తే కూడా మనకి వాస్కులారిటీ రీవాస్కులరైజ్ అవుతుంది లింబు. అలాగే వీళ్ళలో ఏంటంటే డయాబెటిక్ ఫుట్ డిఫార్మిటీస్ ఉంటాయి అన్నమాట. కాలు వంకరపోవడము, సో ఇన్ఫెక్షన్ తగ్గినా కూడా వాళ్ళకి నడవలేని పరిస్థితి వస్తుంది.
ఓకే, అలాగే ఈ రోజులలో ఎక్కువగా మనము వయసు చిన్న పిల్లల్లో కూడా మనము డయాబెటీస్ అనేది చూస్తున్నాం. ఎందుకంటారు అది అంత ఎర్లీ ఏజ్లో ఎందుకు స్టార్ట్ అయింది? ఒకప్పుడు చూసుకుంటే మనకి 60 దాటిన తర్వాత మనము ఈ డయాబెటీస్ పేషెంట్స్ని ఎక్కువగా చూసేవాళ్ళము. బట్ ఈ రోజులల్లో ఎక్కువగా లైఫ్ స్టైల్ బట్టి అంటారా, అసలు ఇది ఎందుకంటారు చిన్న వయసు నుంచి డయాబెటీస్ వస్తుంది?
అంటే ఇప్పుడు మనకి ఒకటి ఏంటంటే జెనెటిక్ ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది, జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఒకటి ఉంటుంది, ఇంకోటి లైఫ్ స్టైల్ అనమాట. బట్ డయాబెటీస్ అనేది ఏంటంటే మనకి యూజువల్లీ ఇది డయాబెటీస్, బీపీ ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్. సో మన లైఫ్ స్టైల్ బట్టే ఉంటాయి అనమాట. హై క్యాలరీ డైట్, ఫ్యాట్, తర్వాత వచ్చేసి గ్లూకోజ్, రిచ్ గ్లూకోజ్ డైట్స్ తినడం వల్ల మనకి లోడ్ ఎక్కువ పడిపోయి ఇన్సులిన్ ప్రొడక్షన్ ఒక్కోసారి కొంతమందిలో తగ్గిపోతుంది. సో దానివల్ల వాళ్ళకి షుగర్ వస్తుంది అనమాట. So it is mainly modifiable disease అనమాట. హైపర్ టెన్షన్ ఒకటి, డయాబెటీస్ అనేది రెండు మాడిఫైబుల్ డిసీజ్. మనకి ఏమైనా షుగర్ వచ్చినప్పుడు మన లైఫ్ స్టైల్ మార్చుకొని మనం వెయిట్ లాస్ అయినా, కొంచెం యాక్టివిటీస్ పెంచినా, ఎక్సర్సైజ్ అవి చేసినా కూడా మనకి వాటిని రివర్స్ చేసే అవకాశం ఉంటుంది మనకి.
ఓకే, ఇప్పుడు మీరే అన్నారు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే కనుక అవి వచ్చే ఛాన్సెస్ అయితే మనకి తగ్గుతాయి అని అన్నారు. మరి ఎలాంటి లైఫ్ స్టైల్ అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి మనం రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటే అలాంటి వాటికి దూరంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
అంటే డైట్లో యూజువల్గా ఏంటంటే మనకి డయాబెటిక్స్లో లో క్యాలరీ డైట్ ఇస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేదంతా కూడా లో క్యాలరీ డైట్ మీదే ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నారు షుగర్ పేషెంట్స్లో. అలాగే ఇంకోటి ఏంటంటే everything comes from the gut అనమాట. గట్ బ్యాక్టీరియా కూడా మనము రెనోవేట్ చేస్తూ ఉండాలి. చాలామందిలో మనం తినే మెడిసిన్స్, ఫుడ్ వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉండే మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. సో దీనివల్ల మనకి బ్యాక్టీరియల్ చేంజెస్ వస్తాయి గట్లో. సో గట్లో కూడా కొన్ని సబ్స్టెన్సెస్ ఫామ్ అవుతాయి which help in maintaining our healthy life style అనమాట. సో కాబట్టి మనం వీళ్ళల్లో డయాబెటీస్ రివర్స్ చేయాలి అంటే కనుక కంపల్సరీగా గట్ బ్యాక్టీరియా కూడా, గట్ ఫ్లోరా కూడా మనం రీఎస్టాబ్లిష్ చేయాల్సి వస్తుంది వాళ్ళకి.
సో అలాగే వీళ్ళు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్లో వచ్చేసి వీళ్ళు ఎక్సర్సైజ్ చేయడము, జిమ్కి వెళ్ళటము, కొంచెం స్ట్రెంథనింగ్ చేయాలి.
ఓకే
మెయిన్లీ ఏంటంటే వాకింగ్ వాటిలో ఏంటంటే మనకి మజిల్ బిల్డ్ కాదు. సో మనం లీన్ మాస్ పెంచే ఎక్సర్సైజ్ ఎక్కువగా చేయాలి. ఫ్యాట్ బర్నింగ్ ఎక్కువ చేసి లీన్ మాస్ ఎక్కువ ఉంటే మనకి ఇన్సులిన్ యూటిలైజేషన్ బాగుంటుంది అనమాట. దానివల్ల మనకు కొంచెం షుగర్ కంట్రోల్లోకి రావటం జరుగుతుంది.
ఓకే డాక్టర్ గారు, శ్రీనివాస్ గారు కాల్ చేశారు చౌటుప్పల్ నుంచి, ఒకసారి మాట్లాడదాము.
యా,
హలో శ్రీనివాస్ గారు,
మేడం.
నమస్తే అండి.
మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో మాట్లాడండి.
మాట్లాడు
హలో నమస్తే అండి, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటో.
సార్, నాకు చెయ్యి ఇరిగింది సార్.
ఓకే, చెయ్యి విరిగింది, చెప్పండి.
నమస్తే మేడం. షుగర్ ఉన్నది సార్ నాకు.
మీ వయసు ఎంత అండి?
నాది 51 సార్.
51. ఓకే, ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉందా మీకు?
ఇక్కడ మణికట్టు దగ్గర బొక్క ఇరిగింది సార్, పట్టి కట్టించిన నెల అయిపోతుంది. నాకు షుగర్ ఉన్నది సార్, ఉన్న ప్రాబ్లం ఉంటుందా
ఓకే, అంటే ఇప్పుడు మీకు యూజువల్గా ఏంటంటే మణికట్టు దగ్గర ఫ్రాక్చర్స్ మంచిగా కట్టుకట్టి పొజిషన్లో పెడితే హీల్ అయిపోతాయి. ఒకవేళ మీకు షుగర్ ఉంది అంటే షుగర్స్ కంట్రోల్లో పెట్టుకుంటే మీకేం ప్రాబ్లం ఉండదు. అది 3 వీక్స్ నుంచి 4 వీక్స్, మ్యాక్సిమం 6 వీక్స్లో అది ఎముక అతికిపోతుంది కాబట్టి మనకేం ప్రాబ్లం 99% ప్రాబ్లం ఉండకపోవచ్చు.
సార్.
ఓకే శ్రీనివాస్ గారు, మీకు మరిన్ని డౌట్స్ ఉంటే కనుక మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కు కాల్ చేసి డాక్టర్ గారిని పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చండి. Thank you so much అండి శ్రీనివాస్ గారు. అలాగే మనం ఇప్పుడు డయాబెటీస్ ఫుడ్ గురించి మాట్లాడుకున్నాం, అందులో పాదాలను రక్షించుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. అలాగే బోన్ ఇన్ఫెక్షన్లో ఎముకల్ని కాపాడుకోవడం కూడా మనకి ఇంపార్టెంటే. సో ఇలా మరి జనాలకి, చూసే జనాలకి ఈ ఎముకల్ని కావచ్చు, ఫుడ్ని కావచ్చు, ఎలా కేర్ తీసుకోవాలని చెప్తారు మీ తరపున?
అంటే మెయిన్లీ ఏంటంటే మనకి మల్టీవిటమిన్ డెఫిషియన్సీలో పోకుండా చూడాలి. బోన్ హెల్త్కి వచ్చేసరికి మనకి వైటమిన్ D3 deficiency ఉండకూడదు. వైటమిన్ D3 ఇప్పుడు దానికి చాలా రోల్ ఉంటుంది బాడీలో, చాలా ఫంక్షన్స్లో, బాడీలో ఎంజైమ్ ఫంక్షన్స్, వాటిలో కొలెస్ట్రాల్ ఫామ్ అవ్వాలన్నా కూడా వైటమిన్ D3 కావాల్సిందే మనకి. సో ఇప్పుడు మనకి వైటమిన్ D3 deficiency ఉందనుకోండి, మన కాల్షియం మనం చాలామంది కాల్షియం సప్లిమెంట్స్ బాగా వేసుకుంటారు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా వైటమిన్ D3 ఎంత ఉంది అన్నది చూడరు అనమాట. వైటమిన్ D3 deficiency ఉంటే వాళ్ళకి మళ్ళీ కాల్షియం అబ్జార్బ్ కాదనమాట. సో కాబట్టి కాల్షియం డెఫిషియన్సీ లేకుండా ఉండాలి అంటే వైటమిన్ D3 deficiency లేకుండా ఉండాలి. అలాగే మనకి వైటమిన్ K కూడా చాలా ఇంపార్టెంట్ బోన్ హెల్త్కి అనమాట. So it's like bone turnover కూడా డిపెండ్ అయి ఉంటుంది వైటమిన్ కేలో. మనం చాలామందిలో ఏంటంటే ఆస్టోపోరోసిస్ ఉందనుకోండి, వైటమిన్ కే డెఫిషియన్సీస్ కూడా ఉంటుంది వాళ్ళలో. సో వైటమిన్ కే కూడా డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి మన వాళ్ళలో.
ఓకే డాక్టర్ గారు, ప్రభాకర్ గారు కాల్ చేశారు మణికొండ నుంచి, మాట్లాడదాము. హలో ప్రభాకర్ గారు,
మేడం.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్తే అండి, చెప్పండి.
చెప్పండి ప్రభాకర్ గారు.
మీరు టీవీ మ్యూట్ చేసుకుంటే మా మాటలు వినపడతాయి.
డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
కుడికాలు ఫ్రాక్చర్ అయింది.
ఓకే.
చెప్పండి ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడితే మీకు క్లియర్గా వినిపిస్తుందండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి ప్రభాకర్ గారు. Okay, right. So doctor గారు, అలాగే ఇప్పుడు చాలా ఎర్లీ ఏజ్లో మనం డయాబెటీస్ అనేది చూస్తూ ఉన్నాము. సో వన్స్ ఎర్లీ ఏజ్లో డయాబెటీస్ వచ్చింది అని అంటే ఇంకా లైఫ్ లాంగ్ బాధపడాల్సిందే అంటారా? క్యూర్ ఏమన్నా అవుతుందా?
అంటే డయాబెటీస్ అనేది అదొక లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి ఇప్పుడు మనకేంటంటే మనం బాధపడాల్సింది ఎప్పుడు అంటే ట్రీట్మెంట్ లేని జబ్బులు వచ్చినప్పుడు బాధపడాలి, క్యాన్సర్ అలాంటివి వచ్చినప్పుడు. సో షుగర్ అనేది ఏంటంటే it is a controllable disease, అది మన చేతిలోనే ఉంటుంది. షుగర్ కంట్రోల్ లేదు అంటే మెయిన్లీ పేషెంట్ ఫాల్టే ఉంటుంది. కాబట్టి షుగర్స్ కంట్రోల్ చేసుకుంటే ఏ వయసులో వచ్చినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. షుగర్ కంట్రోల్ చేసుకుంటా ఉంటే మనకి అసలు ప్రాబ్లమే ఉండదు. There are type 1 diabetes ఉంటారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. There are many kids who doesn't have any complications అనమాట. So it all depends on how we live our life అనమాట.
ఓకే, అలాగే డాక్టర్ గారు, ప్రీ డయాబెటీస్ స్టేజ్ అనేది ఈ రోజుల్లో ఎక్కువగా ఈ 20+ వాళ్ళకి మనం ఎక్కువగా చూస్తున్నాము. అంటే దగ్గరలో ఉన్నారు డయాబెటీస్కి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళు ఎలాంటి ఫుడ్ రిస్ట్రిక్షన్స్, ఎలాంటి కేర్ తీసుకుంటే డయాబెటీస్ రాకుండా జాగ్రత్త పడవచ్చు?
అంటే మనకి ఇప్పుడు ప్రీ డయాబెటీస్ అనేది చాలా మందిలో చూస్తుంటాము, మా దగ్గరికి కూడా వస్తుంటారు చాలామంది. వాళ్ళకి చాలామందికి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటుంటాయి. వాళ్ళందరికీ ఏంటంటే మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్, ఒకవేళ ప్రీ డయాబెటీస్ ఉండి ఒకవేళ వాళ్ళకి పెయిన్స్ వస్తున్నాయంటే వాళ్ళకి మేము ఒక్కోసారి ట్రీట్మెంట్ పెట్టిస్తాం, డయాబెటీస్ ట్రీట్మెంట్ పెట్టిస్తే వాళ్ళకి పెయిన్స్ తగ్గుతాయి అన్నమాట. అలాగే వాళ్ళకి కొంచెం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసి వాళ్ళకి ఎక్సర్సైజెస్, అట్లనే అది ఆ హెచ్బిఏవన్సీని తగ్గించాలి, తగ్గిస్తే వాళ్ళకి కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుందన్నమాట. So different people respond differently to different levels of HbA1c. మనం దాన్ని ఇప్పుడు అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ వాళ్ళు 8 ఉంటే చాలంటారు, కానీ చాలా మందిలో 6 ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అనమాట. So we cannot take it like a standard.
Okay doctor గారు, అలాగే ఇప్పుడు మనము Boneinfection గురించి అలాగే ఫుడ్ డయాబెటీస్ గురించి క్లియర్గా మాట్లాడుకున్నాము. సో దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ మన ఆడియన్స్కి కావాలి అని అంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయొచ్చు చెప్తారా?
Onus robotic హాస్పిటల్స్లో మన దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకొని వస్తే వాళ్ళకి మనం అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఏ పద్ధతిలో ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళ ఎముకలు తొందరగా అతుక్కుంటాయో చూసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాం మనం. అలాగే ఇన్ఫెక్షన్ తగ్గడానికి, diabeticfoot అల్సర్స్ కూడా తగ్గాలి అంటే మనకి మన దగ్గర స్పెషల్ ప్రొసీజర్స్ ఉన్నాయి.
ప్రొసీజర్స్ చేస్తే తగ్గుతుంది, వాళ్ళకి హీల్ అయిపోతుంది wound. We can avoid most of the times we can avoid amputation.
Okay, అలాగే మన హాస్పిటల్లో ఉన్న స్పెషల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఒకసారి డీటెయిల్గా చెప్తే మన ఆడియన్స్కి ఇన్ఫర్మేషన్.
అంటే మన దగ్గర అన్నీ ఉన్నాయండి, అన్నీ all multi speciality hospital. Robot కూడా ఉంది నీ రీప్లేస్మెంట్స్కి. We have robot, Cuvis robot ఉంది మన దగ్గర. So we can do robotic knee replacements చేస్తాము, కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్స్ చేస్తాము. అట్లాగే ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు Ilizarov పద్ధతిలో మనము Bonedefects కూడా ఫిల్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తుంటాం, నాన్ యూనియన్స్ అవన్నీ కూడా.
ఓకే, ఈ డయాబెటీస్కి సంబంధించి ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి? అంటే ఇంతకుముందు ప్రీవియస్ ట్రీట్మెంట్స్ చూసుకుంటే ఇప్పుడు ఏమైనా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయా, దానివల్ల తొందరగా తగ్గే ఛాన్సెస్ ఎలా ఉన్నాయి, దాని గురించి డీటెయిల్గా చెప్పండి.
అంటే అది అంతా వాళ్ళు ఫిజిషియన్స్ చూస్తారు మెయిన్లీ. మనం ఓన్లీ సర్జికల్ మెథడ్స్లో వాళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటేనే మనం హ్యాండిల్ చేస్తుంటాం. అప్పుడు మనం ఫిజిషియన్ తోటి ట్యాండమ్గా పనిచేస్తాం కాబట్టి అదంతా వాళ్ళే హ్యాండిల్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అంటే ఏం లేవు, ఓన్లీ ఇన్సులినే ఉంది. ఇంకా దానికి ఇంకా ఇన్సులినే, స్టెమ్ సెల్స్ అనేది ఇంకా అది ఇంకా స్టడీస్లోనే ఉంది. పంప్స్, ఇన్సులిన్ పంప్స్ వస్తున్నాయి, but they are still not in use.
Okay, అలాగే ఆడియన్స్ నుంచి ఒక క్వశ్చన్ డాక్టర్ గారు, వన్స్ ఒకసారి షుగర్ వచ్చింది అని అంటే కంపల్సరీ డైలీ మనం టాబ్లెట్స్ వేసుకోవాల్సిందే. ఒక్కరోజు మానేసి ఏదన్నా స్వీట్ తిన్నా అది ప్రాణాపాయంకి వస్తుంది, చాలా డేంజర్ అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. అది ఎంతవరకు నిజమంటారు? అసలు షుగర్ వచ్చిన వాళ్ళు ఎలా అంటే కంప్లీట్ స్వీట్ తినొద్దంటారా, ఎలా ఉండాలంటారు చెప్పండి?
అంటే షుగర్ వచ్చిందంటే షుగర్ మెటబాలిజం డీరేంజ్డ్ ఉందనే అర్థం. సో అది ఎందుకు వస్తుంది మనకి? ఇప్పుడు కార్లో పెట్రోల్ వేసి నడిపిస్తాం కదా, సో పెట్రోల్ లేకపోతే కార్ నడవదు. సేమ్ అలాగే బాడీలో ఇన్సులిన్ లేకపోతే షుగర్స్ పెరిగిపోతాయి అన్నమాట. సో షుగర్ లేనప్పుడు మీరు ఇన్సులిన్ లేనప్పుడు మీరు షుగర్ తింటే, స్వీట్స్ తింటే మరి షుగర్స్ పెరిగిపోతాయి కాబట్టి వాటిలన్నింటినీ రెస్ట్రిక్ట్ చేయాల్సి వస్తుంది మనకి.
ఓకే డాక్టర్ గారు, అలాగే షుగర్ కాకుండా ఈ రోజులలో రైట్ ప్రభాకర్ గారు మళ్ళీ కాల్ చేశారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హలో ప్రభాకర్ గారు, హలో ప్రభాకర్ గారు, ప్రభాకర్ గారు
సార్, హైదరాబాద్ ఇప్పుడే ఫోన్ చేశారు
ఇప్పుడు క్లియర్గా వినిపిస్తుందా మీకు? హలో ప్రభాకర్ గారు, హలో, వినిపిస్తుందా అండి మీకు?
మేడం. వినిపిస్తుందండి.
మాట్లాడండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
నా కుడికాలు విరిగింది సార్.
ఓకే, కుడికాలు ఎక్కడ విరిగిందండి? మోకాలు దగ్గర, మోకాలు పైన ఎక్కడ విరిగింది మీకు?
మోకాలు కింది భాగంలో సార్, ఆపరేషన్ అయింది.
ఓకే, ఎన్ని రోజులైంది ఆపరేషన్ అయ్యి?
రాడేసారు సార్,
అతికిందా అండి ఇప్పుడు అది?
రాడేశారు సార్.
ఇప్పుడు ఆ ఎముక అతికిందా అండి?
అతికిందండి. రాడు ఉన్నది సార్ లోపట. దాదాపు 2 years అయిపోయింది సార్.
ఓకే,
రాడు తీయాలా అట్నే ఉందా ఏం కదా సార్?
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీకు అది ఆపరేషన్ అయ్యి? 2 years అయిందా? మీ వయసు ఎంత ఇప్పుడు?
దాదాపు 2 సంవత్సరాల 4 నెలలు అవుతుంది సార్.
ఓకే, మీ వయసు ఎంత ఇప్పుడు?
నా వయసు 65 సార్.
ఓకే, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అండి?
ఇబ్బంది ఏం లేదు సార్.
నొప్పి కానీ అట్లా ఏమైనా వస్తుందా?
ఏం నష్టలేదు కానీ జర కాలు కొద్దిగా తక్కువ, ఎత్తు తక్కువ ఉన్నట్టు కొడుతుంది సార్.
ఎత్తు తక్కువ ఉందా? ఓకే, అంటే ఎత్తు తక్కువ ఉంటే అది ఎంత తక్కువ ఉందో చూసి మనము ఆ రాడ్ తీసేసి దాన్ని మళ్ళీ కాలు పొడుగు చేయొచ్చు. రెండు కాళ్ళు ఒకే పొడుగు వచ్చేలాగా మనం ఆపరేషన్ చేసి దాన్ని సరి చేస్తాం. ఇట్లా కాలు పొట్టి ఉంటే కూడా మన పద్ధతిలో, మన Ilizarov పద్ధతిలో చేస్తాం అది. సో కాబట్టి మీరు ఒకసారి వస్తే మనం చూసుకొని చాలా ఎక్కువ పొట్టి ఉంటే మాత్రం కంపల్సరీగా అది ఆపరేషన్ చేసి రెండు కాళ్ళు సమానంగా ఉండేటట్టు చేసుకోవాల్సి వస్తుందండి అది.
ఓకే రైట్ ప్రభాకర్ గారు, మీకు ఇంకేమైనా డీటెయిల్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కు కాల్ చేయండి, మీకు డాక్టర్ గారి ఫుల్ డీటెయిల్స్ అయితే దొరుకుతాయి. అలాగే డాక్టర్ గారు ఇందాక అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, చాలామంది ఈ రోజులలో ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా షుగర్ తినకపోయినా బెల్లం పౌడర్ వేసేసి లేకపోతే డేట్స్ వేసేసి ఇలాంటివన్నీ షుగర్ పేషెంట్స్కి బెస్ట్, తినొచ్చు ఏం కాదు అని చెప్తూ ఉన్నారు కొన్ని రెసిప్స్, అవి ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు షుగర్ అనేది it is like white poison. So ఒక విధంగా చెప్పాలి అంటే jaggery is better as nutrient value than sugar అనమాట. షుగర్లో మనం ఏంటంటే దాన్ని ప్రాసెస్ చేసినప్పుడు అది వైట్ కలర్ చేయడం, దాంట్లో ఉన్న న్యూట్రియంట్ వాల్యూస్ అన్నీ పోతాయి మనకి. సో జాగరీ అనేది బెటరు, బట్ షుగర్ ఉన్న వాళ్ళలో ఇవన్నీ రెస్ట్రిక్ట్ చేస్తేనే మంచిదన్నమాట. So if you want to replace white sugar with something else, then brown sugar is the best thing, బెల్లం. కానీ but that is only non diabetics. డయాబెటిక్స్లో మాత్రం రెండు రెస్ట్రిక్ట్ చేయడమే మంచిది.
ఓకే డాక్టర్ గారు, మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా చాలా బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ కేర్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.